A V nine T V వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నాను కొండేటి. రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ తనదైన శైలిలో ముందుకు సాగుతోంది. ఇంతింతై వటికింతై చందంగా Rcds దినదినాభివృద్ధి చెందుతోంది. దీనికి జాతీయ, రాష్ట్ర స్థాయి నాయకత్వంతో పాటు జిల్లా నాయకత్వంలో జిల్లా అధ్యక్షుడు కర్రి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో పటిష్టమైన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం వలన Rcds కు మంచి గుర్తింపు లభిస్తోంది. కొద్దిపాటి సభ్యుల సభ్యులతో ప్రారంభమైన Rcds ఇప్పుడు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా అంతటా శరవేగంగా విస్తరిస్తోంది. దీంట్లో భాగంగా మంగళవారం తాడేపల్లిగూడెం పట్టణంలోని తాళముదునూరుపాడు శ్రీ బాల వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద Rcds ఆధ్వర్యంలో చైతన్య ఎమర్జెన్సీ హాస్పటల్ అధినేత కోమటి సోమరాజు సౌజన్యంతో మెగా ఉచిత శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో సుమారు ఏడు వందల మంది రోగులు వైద్య సేవలను వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా Rcds రాష్ట్ర ఉపాధ్యక్షుడు నల్లిమిల్లి విజయానందరెడ్డి మాట్లాడుతూ,
ఈరోజు శ్రీ చైతన్య ఎమర్జెన్సీ హాస్పటల్ వారి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంపు తాళముదునూరుపాడు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నిర్ణయించడం జరిగింది. ఇప్పటి వరకు సుమారు నాలుగు వందల వరకు ఓపీ జరిగింది. ఇంకా ఇంకా రెండు మూడు వందలు వస్తారనుకుంటున్నాం. దీనికి సహకరించిన శ్రీ- శ్రీ చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ ఈశ్వరరావు గారికి, విజయవాడ కామినేని హాస్పిటల్ వారికి, వీళ్ళందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఆర్సీడీఆర్ తరఫున. ఇంత ఓ మనిషికి వచ్చి పదివేల రూపాయలు మెడిసిన్ కానీ టెస్టులు కానీ చేయడానికి వాళ్ళు సిద్ధమై వచ్చారు. ఇంచుమించు నాలుగు లక్షల రూపాయలు మెడిసిన్ తీసుకొచ్చారు. ఈ శ్రీ చైతన్య యజమాన్యానికి మా రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ తరపున పేరు పేరున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడికి వచ్చిన సేవలు అందించిన డాక్టర్ గారికి, నర్సులకి, ఆ, మొత్తం అందరికీ పేరు పేరున స్టాఫ్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ నెక్స్ట్ టైం కూడా మాకు ఇంత మంచి సేవ అందించాలని చెప్పేసి శ్రీ చైతన్య హాస్పిటల్ వారికి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Rcds ఆధ్వర్యంలో చేపట్టిన సేవా కార్యక్రమాలు విజయవంతం కావడంతో జిల్లా కార్యవర్గాన్ని ఆయన అభినందించారు. మరిన్ని సేవా కార్యక్రమాలను Rcds ద్వారా చేపట్టనున్నట్లు తెలిపారు. Rcds పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు, తూర్పుగోదావరి జిల్లా ఇన్ఛార్జి కర్రి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ.
ఈ రోజున ఇంత వైభవంగా జరుగుతున్న ఈ free medical camp, mega camp ఇంత సక్సెస్ జరిగినందుకు నేను చాలా గర్విస్తున్నాను. ఇప్పటికీ లంచ్ టైం అయింది ఒంటి గంటకి. దగ్గర దగ్గరగా నాలుగు వందల మంది రావటం జరిగింది. తర్వాత మధ్యాహ్నం నుంచి ఇంకా రెండు వందల మంది పైగానే వస్తారని అనుకుంటున్నాము. ఈ రోజున ఇంత విజయంగా కనుల పండుగ జరుగుతున్న Rcds ఆధ్వర్యంలో మెగా క్యాంపు సక్సెస్ఫుల్ జరిగినందుకు నేను మనస్ఫూర్తిగా జిల్లా అధ్యక్షుడిగా నేను చాలా గర్విస్తున్నాను. ఇలాంటి క్యాంపులు పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా అన్ని చోట్ల కూడా Rcds Reddy community development society ఆధ్వర్యంలో జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఓన్లీ రెడ్లకే కాదు, అగ్ర కులాలు అందరూ కూడా, మొత్తం అన్ని కులాల వారు కూడా ఆనందంగా వచ్చి ఈ మెడికల్ క్యాంపులో పాల్గొని వారి ఆరోగ్య పరిస్థితులు వివరించి తగిన మందులు తీసుకుని వారు సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని జిల్లా ప్రెసిడెంట్గా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Rcds ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలను నిర్వర్తిస్తూ ముందుకు వెళుతున్నామని అన్నారు. తనతో పాటు కార్యవర్గ సభ్యుల సహకారంతో వివిధ సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్నామన్నారు. తాడేపల్లిగూడెంకు చెందిన చైతన్య ఎమర్జెన్సీ హాస్పటల్ అధినేత డాక్టర్ కోమటి సోమేశ్వరరావు మాట్లాడుతూ,
లో రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ తరఫున ఈ కర్రి మురళీకృష్ణ రెడ్డి గారు వచ్చి ఈ చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ తరఫున మీరు మెడికల్ క్యాంప్ పెట్టాలి మాకు ఇక్కడ అని చెప్పి అడిగితే, ఈ చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ మరియు కామినేని హాస్పిటల్ వారి సంయుక్తంగా కలిసి ఈ మెగా వైద్య శిబిరం ఈ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ శిబిరంలో two D echo, E C G, sugar, B P పరీక్షలన్నీ చేసి general medicine doctor, neuro surgeon, cardiologist doctor అందరూ అందరూ ఇక్కడ వర్క్ చేసి కా- అవసరమైన పేద ప్రజలందరికీ సర్వీస్ చేసి మందులు కూడా మేము ఉచితంగా ఇచ్చాము. సేమ్ అలాగే ఎక్కువ కాలం నుంచి షుగర్ కంప్లైంట్ తో బాధపడుతున్న వాళ్ళకి అరికాల మంటలు అయి ఉన్నప్పుడు ఉన్నప్పుడు తాడేపల్లిగూడెంలో ఎక్కడా లేని పరీక్ష ఒకటి బయోథెసిమీటర్ ద్వారా నెర్వ్ డిటెక్టింగ్ టెస్ట్, ఆ టెస్ట్ను కూడా ఈ రోజు ఇక్కడ ఫ్రీగా ప్ర- ఒక- ఒక పేషెంట్కి వచ్చి ఏడు వందల రూపాయల దాకా ఖర్చు అవుతుంది అది. ఆ టెస్ట్ను కూడా మేము దాదాపు వంద మందికి ఇక్కడ ఫ్రీగా చేసాం. టోటల్గా ఇక్కడ ఒక ఐదు వందల మంది వరకు ఈ శిబిరాన్ని ఉపయోగించుకుని మందులు ఉచితంగా పొంద ఉచితంగా తీసుకోవడం జరిగింది. ఆ, ఇలాగే మేము మా చైతన్య ఎమర్జెన్సీ హాస్పిటల్ తరపున ఇప్పుడు ఇప్పటికే నెంబర్ ఆఫ్ క్యాంప్స్ కండక్ట్ చేసాం హాస్పిటల్ తరపుని. అలాగే మా హాస్పిటల్ మెయిన్ ఉద్దేశం కూడా లాభాపేక్ష లేకోకుండా మినిమం ఛార్జెస్ తోటి ఆ, పేద ప్రజలకి మంచి సర్వీసెస్ ఇవ్వాలి, వాళ్ళకి తక్కువ ఖర్చుతోటి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఈ- ఈ క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాం. అలాగే సేమ్ టైం మా హాస్పిటల్కి వచ్చిన వాళ్ళని కూడా తక్కువ ఖర్చుతోటి వాళ్ళని బయటికి పంపించి వా- వాళ్ళ స్వస్థత చేకూరేటట్టు చేస్తున్నాం. అలాగే ఈ రోజు జరిగిన ఈ శిబిరంలో ఆ విపరీతమైన కీళ్ళ నొప్పులతో బాధపడుతున్న వాళ్ళకి యూరిక్ యాసిడ్ యూరిక్ యాసిడ్ కి సంబంధించిన బ్లడ్ టెస్ట్ కూడా ఉచితంగా చేయడం జరిగింది. దాదాపు ఇది ఒక ఎనభై మంది వరకు మేము ఇక్కడ ఫ్రీగా అందించాం.
అది ఇక్కడ ఉన్న పేషెంట్స్ అందరూ ఉపయోగించుకున్నారు. Thank you. చైతన్య ఎమర్జెన్సీ హాస్పటల్ తరఫున చాలా మెడికల్ క్యాంపులు కండక్ట్ చేసాం. కానీ ఈవేళ తాళముదునూరుపాడులో దాదాపు ఒక ఏడెనిమిది వందల మంది వరకు జనం హాజరయ్యి ఈ క్యాంప్ని బాగా సక్సెస్ చేశారు. హెవీ క్రౌడ్ తోటి అందరికీ మేము మంచి సర్వీసెస్ ఇచ్చాము. ఈ తాళముదురుపాడు నుంచి రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ తరఫున ఇక్కడ ఉన్న సొసైటీ సభ్యులు, మెంబర్స్ అందరూ కూడా చాలా కోఆపరేట్ చేశారు మాకు. ఇక్కడికి వచ్చిన డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ అందరికీ బాగా చూసుకుని వాళ్ళందరికీ టిఫిన్లు, భోజనాలు అన్ని అరేంజ్ చేశారు. పేషెంట్స్ కూడా మంచి సదుపాయాలు కల్పించి నెంబర్ ఆఫ్ పేషెంట్స్ వచ్చి అందరూ ఇక్కడ మంచి సర్వీసెస్ తీసుకున్నందుకు thanks చెప్తాను. ఈ సొసైటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
తమ సంస్థ పేద ప్రజలకు స్వచ్ఛంద సేవా సంస్థలతో కలిసి పలు ఉచిత మెగా వైద్య శిబిరాలను నిర్వహిస్తున్న నిర్వహిస్తూ సేవలందిస్తున్నామని అన్నారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో విజయవాడకు చెందిన కామినేని హాస్పిటల్ వైద్య సిబ్బంది, వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు. Rcds జిల్లా ప్రధాన కార్యదర్శి కర్రి సురేష్ రెడ్డి మాట్లాడుతూ,
రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలోనే, అలాగే చైతన్య ఎమర్జెన్సీ హాస్పటల్ తాడేపల్లిగూడెం వారు, అలాగే కామినేని హాస్పిటల్ విజయవాడ వారి సౌజన్యంతో ఈ రోజున మన తాళముదునూరుపాడు గ్రామంలోని మెగా మెడికల్ క్యాంపు, ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులోని గుండెకి సంబంధించినవి కాకుండా బ్రెయిన్కి, అలాగే నరాలకి, కాళ్ళు తిమ్మిర్లు వగేరా వ్యాధులకి కూడా ఈసీజీ మరియు టూ డి ఈకో సర్వీసులు కూడా ఉచితంగా అన్ని చేసి తర్వాత మా మెడిసిన్ కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ వైద్య సేవల్ని ఇంచుమించుగా సుమారుగా నాలుగు వందల మంది పైగా ఉపయోగించుకున్నారు. అలాగే ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారు, వాడు కూడా వచ్చి ఈ వైద్య సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ Rcds అనేది ఒక సంవత్సరం కిందట ఒక చిన్న విత్తనం కింద నాటింది. ఈ రోజుని ఆ వటవృక్షంలాగా ఎదిగి ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో కూడా చేస్తూ ముందుకెళ్తుంది. భవిష్యత్తులో కూడా ప్రతి గ్రామంలోనే, ప్రతి మండలంలోనే, ప్రతి జిల్లాలో కూడా ఆర్సిఎస్ Rcds సేవల్ని విస్తరించి ఇటువంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా చేపడుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈ మరొకసారి చైతన్య హాస్పిటల్ యాజమాన్యం అయినటువంటి సోమేశ్వర గారికి, అలాగే కామినేని హాస్పిటల్ విజయవాడ వారి సిబ్బందికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
Rcds జిల్లా మహిళా అధ్యక్షురాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, పెంటపాడు మాజీ ఎంపీటీ సభ్యురాలు పోతంశెట్టి లక్ష్మి మాట్లాడుతూ,
ఆ, రెడ్డి కమ్యూనిటీ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో మరి చైతన్య ఎమర్జెన్సీ హాస్పటల్ నుంచి మరి ఇక్కడ మెగా ఆ, ఇది పెట్టి ఎమర్జెన్సీ క్యాంప్ పెట్టి ఉమ్, మెగా క్యాంప్ పెట్టారు. దాని గురించి చాలా సంతోషం. ఇక్కడికి వచ్చిన చైతన్య డాక్టర్ గారు సోమేశ్వరరావు గారికి కూడా నేను చేతులు దండం పెడుతున్నాను. ఆయన విజయవాడ నుంచి కామినేని డా కామినేని హాస్పిటల్ నుంచి కూడా చా- డాక్టర్లు వచ్చారు. విజయవాడ నుంచి డాక్టర్లు వచ్చారు. అన్నిటికీ కూడా ఏ పరిస్థితిలో అయినా వారికైనా సరే చూసే చూసి మనకందరికీ కూడా చాలా ఆ, మంచి మందులు ఇచ్చి ఇది చేశారు. ఇలాంటిది ఇలాంటి Rcds లో ఇలాంటి కార్యక్రమాలు Rcds లో ఇంక మరి ఇంకెన్నో జరగాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ఇప్పటికే మూడు వందలు నాలుగు వందల మంది వచ్చారు. ఇంకా జనం రావడానికి ఇంకా సిద్ధంగా ఉన్నారు. ఇంకా వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా సరైన మందులు తీసుకుని వెళ్ళాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఆ.
ఈ ఉచిత వైద్య శిబిరం కార్యక్రమంలో జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు కర్రి హైమావతి, జిల్లా కోశాధికారి వెలగల లింగారెడ్డి, పిఎం రెడ్డి, తేతలి శంకర్ రెడ్డి, తేతలి సుబ్బారెడ్డి, బేతిరెడ్డి శ్రీనివాసరెడ్డి, సత్తి రామారెడ్డి, పెద్ద కర్రి రాంబాబు రెడ్డి, కర్రి మురళీకృష్ణారెడ్డి, కర్రి రవికుమార్ రెడ్డి, వెలగల దానిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.